వరుస ఎన్కౌంటర్లతో మావోయిస్టులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి భద్రతా దళాలు. తాజాగా 19 మంది మావోయిస్టులు పోలీసుల ఎదుట లొంగిపోవడంతో Maoist పార్టీకి మరో ఎదురుదెబ్బ తగిలింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ ఎదుట సరెండర్ అయ్యారు 19 మంది మావోయిస్టులు. లొంగిపోయిన వారంతా గత కొన్ని ఏళ్లుగా Maoist పార్టీలో వివిధ హోదాలలో పనిచేస్తున్నట్లు గుర్తించారు. వీరంతా ఛత్తీస్గఢ్లోని బస్తర్ ఏరియాకు చెందిన వారిగా వెల్లడించారు పోలీసులు.
19 మంది నిషేధిత సిపిఐ Maoist పార్టీలో పనిచేస్తున్న వివిధ హోదాలో పనిచేస్తున్న 19 మెంబర్స్ ఈరోజు లొంగిపోవడం జరిగింది. ఈ 19 మెంబర్స్లో ఒకరు DVCM cadre 8 lakhs reward గల వ్యక్తి, అదేవిధంగా ఇద్దరు ACM rank members ఉన్నారు. వీళ్ళ మీద ఈచ్ 4 lakh rewards ఉన్నాయి. అదేవిధంగా మిగతా 16 మెంబర్స్ కూడా party members, village committee members, RPC members and militia members, వీళ్ళందరూ కూడా మన ముందు సరెండర్ అవ్వడం జరిగింది. వీళ్ళ దాంట్లో
వరుస ఎన్కౌంటర్లతో మావోయిస్టులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి భద్రతా దళాలు. తాజాగా 19 మంది మావోయిస్టులు పోలీసుల ఎదుట లొంగిపోవడంతో Maoist పార్టీకి మరో ఎదురుదెబ్బ తగిలింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజు ఎదుట సరెండర్ అయ్యారు 19 మంది మావోయిస్టులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి నవీన్ ఫోన్ ద్వారా అందిస్తారు. నవీన్,
ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని వరుస ఎన్కౌంటర్ల నేపథ్యంలో మావోయిస్టులు అయితే ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. ఈ నేపథ్యంలో ఛత్తీస్గఢ్ లోని వివిధ హోదాల్లో పనిచేస్తున్నటువంటి మావోయిస్టులు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజు ఎదుటైతే లొంగిపోయారు. కొద్దిసేపటి క్రితమే 19 మంది ఆ మావోయిస్టులు ఆ పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ లొంగిపోయినట్టు పరిస్థితి మనం చూడవచ్చు. వీళ్ళంతా కూడా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని ఆ బస్తర్ ఏరియా ప్రాంతంలో వివిధ సంబంధించినటువంటి Maoist క్యాడర్లు అంటే డివిసిఎం, ఏసీఎం గా వీళ్ళంతా కూడా ఉన్నారు. పూర్తి స్థాయిలో కూడా Maoist అజ్ఞాత దళాల్లో పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పూర్తిగా తెలంగాణ మీద పోలీసులు ఏదైతే లొంగుబాట్ల కార్యక్రమం ఎక్కువ చేస్తున్నారో తెలంగాణ పోలీసులు నమ్ముకొని వాళ్ళు లొంగిపోతున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఛత్తీస్గఢ్ లో వరుసగా జరుగుతున్నటువంటి ఎన్కౌంటర్ నేపథ్యంలో పదుల సంఖ్యలో కూడా మావోయిస్టులు చనిపోతున్నారు. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా అక్కడ భయంకరమైన వాతావరణం నేపథ్యంలో తెలంగాణ పోలీసుల మీద నమ్మకంతో ఈ మధ్యకాలంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజు ఎదుట చెర్లలో కూడా ఈ దాదాపుగా 30 మంది దాకా మావోయిస్టులు లొంగిపోయారు. ఈ నేపథ్యంలో ఈ 19 మంది కూడా ఛత్తీస్గఢ్ నుంచే వచ్చినట్టు పరిస్థితి కనపడుతుంది. వీళ్ళు కూడా రోహిత్ రాజు ఎదుట లొంగిపోయారు. పూర్తి స్థాయి కూడా తెలంగాణ ప్రభుత్వం నుంచి రావాల్సిన సహకారం ఏదైనా సరే వీళ్ళ 19 మందికి కూడా అందిస్తామని చెప్పేసి కూడా జిల్లా ఎస్పీ అయితే ప్రకటించాడు. అయితే కేసులు కూడా ఏం లేకుండా చేస్తామని చెప్పారు. అక్కడ ప్రభుత్వానికి కూడా ఇన్ఫార్మ్ చేస్తాం. ఆ లొంగిపోతే ఎక్కడైనా సరే, ఇక్కడ ప్రభుత్వం అయినా అక్కడ ప్రభుత్వం అయినా సరే ఆ పూర్తి స్థాయిలో కూడా ఎలాంటి కేసులు ఉండవు, వాళ్ళు జనజీవన స్రవంతిలో కలిసినట్టే వాళ్ళు పూర్తి స్థాయిలో కూడా స్వేచ్ఛగా ఉండొచ్చు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే ఆ వీళ్ళకి కావాల్సినటువంటి పునరావాస సంబంధించినటువంటి ఏదైతే వాళ్ళకి కావాల్సినటువంటి అమౌంట్ ఏదైతే ఉంటుందో, ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఏదైతే ఉంటుందో ఆ పథకాలు మొత్తం కూడా తెలంగాణ ప్రభుత్వం మాత్రమే ఇస్తుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకంటే తెలంగాణలో లొంగిపోయారు కాబట్టి ఇక్కడ ప్రభుత్వం మాత్రమే వాళ్ళకి సహకారం అందిస్తుందని చెప్పేసి వాళ్ళు ఉండడానికి తెలంగాణలో ఉండొచ్చు కానీ ఛత్తీస్గఢ్ లో ఉండొచ్చు, కానీ పూర్తి స్థాయిలో కూడా అజ్ఞాతం వీడారు కాబట్టి పూర్తిగా అక్కడ ఇక్కడ ఎక్కడ కూడా కేసులు లేకుండా చేస్తామని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇంకా Maoist తెలంగాణ సంబంధించినటువంటి క్యాడర్ కూడా జిల్లా ఎస్పీ రోహిత్ రాజు పిలుపునిచ్చారు. Maoist ఉద్యమంలో అంటే డివిజన్ స్థాయి నుంచి దాదాపుగా కేంద్ర కమిటీ స్థానంలో కూడా Maoist నాయకులు ఉన్నారు, తెలంగాణకు సంబంధించినటువంటి నాయకులు. వాళ్ళందరూ కూడా లొంగిపోవాలి, వాళ్ళ కుటుంబాలకు సంబంధించినటువంటి పోషణ మొత్తం కూడా ప్రభుత్వం చూసుకుంటుంది. వాళ్ళకి కావాల్సినటువంటి ఏదైతే ఉంటుందో పునరావాస కేంద్రాలు పునరావాసం కూడా కల్పిస్తామని చెప్పేసి కూడా చెప్తున్నట్టు పరిస్థితి ఉంది. పూర్తి స్థాయి కూడా మావోయిస్టులకు సంబంధించినటువంటి మెయిన్ క్యాడర్ కి అయితే రోహిత్ రాజు ఒక పిలుపునిచ్చాడు. ఎందుకంటే పూర్తిగా కూడా రాష్ట్ర కమిటీలతో పాటు ఆ Maoist కేంద్ర కమిటీలు కూడా కీలకంగా తెలుగు వారే ఉన్న నేపథ్యంలో వాళ్ళకి ఒక పిలుపునైతే ఇచ్చారు, ఒక అప్పీల్ అయితే చేసినట్టు పరిస్థితిగా పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ లో పూర్తి స్థాయిలో కూడా ఆ పోలీసులను ఎదుర్కొనే పరిస్థితి మావోయిస్టులకు లేదు. ఎందుకంటే ఆ వేలల్లో మావోయిస్టుల కోసం ఛత్తీస్గఢ్ లో జల్లెడ పడుతున్నట్టు పరిస్థితిగా పడుతుంది. కేంద్ర బలగాల నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ పోలీస్ మీద నమ్మకం ఉంచి ఎవరైతే ఆ తెలంగాణ ఏ జిల్లాలో అయినా సరే వచ్చి లొంగిపోవచ్చు అని చెప్పేసి కూడా స్పష్టంగా ఆయన అయితే పిలుపునిచ్చినట్టు పరిస్థితిగా పడుతుంది. ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఏదున్నా సరే సహకారాన్ని పూర్తి స్థాయిలో కూడా అందిస్తాం. వాళ్ళు జనజీవన స్రవంతిలో కలిసిపోతే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ పోషణ మొత్తం కూడా ప్రభుత్వమే చూసుకుంటుంది. వాళ్ళకి కావాల్సినటువంటి ఏదైతే పునరావాసం కావాలో పునరావాసం కూడా ప్రభుత్వం ఇస్తుందని చెప్పేసి కూడా చెప్తున్నట్టు పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. ఏదైనా కానీ 19 మంది ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుంచి వచ్చి ఇక్కడ మావోయిస్టులకు సంబంధించినట్టు కొంతమంది ఆ 19 మంది లొంగిపోయారు. ఛత్తీస్గఢ్ లోని బస్తర్ ఏరియాకు చెందినటువంటి ఆ వివిధ దళాల్లో వీళ్ళందరూ పనిచేశారు. అక్కడ కొన్ని కేసులు కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. కొన్ని విధ్వంసాలు కానీ కొంతమంది అక్కడ హతమార్చినటువంటి కేసులలో కూడా ఈ 19 మంది ఉన్నారు. ఈ 19 మంది మీద ఇప్పుడు ప్రస్తుతానికైతే ఎలాంటి కేసులు లేకుండా చేస్తాం, ఎందుకంటే లొంగిపోయారు కాబట్టి పూర్తి స్థాయిలో కూడా ఎలాంటి కేసులు కూడా లేకుండా చేస్తామని చెప్పేసి కూడా ఎస్పీ రోహిత్ రాజు వాళ్ళకి చెప్పినట్టు భరోసా ఇచ్చినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ లొంగిపోయిన వెంటనే కూడా ఆ ఛత్తీస్గఢ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఆ పరిధిలో ఉన్నటువంటి ఆ ఛత్తీస్గఢ్ బస్తర్ ఏరియాకి సంబంధించినటువంటి పోలీసులకు కూడా ఇన్ఫార్మ్ చేశారు. పూర్తి స్థాయిలో కూడా వీళ్ళ మీద ఎలాంటి కేసులు లేకుండా ఆ లొంగిపోయారు కాబట్టి జనజీవన స్రవంతిలో కలిసిపోయారని చెప్పేసి కూడా వాళ్ళ కుటుంబాలకు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని చెప్పేసి కూడా రోహిత్ రాజ్ అయితే అక్కడ పోలీసులకైతే విజ్ఞప్తి చేసినట్టు పరిస్థితి కాబట్టి పూర్తి స్థాయిలో కూడా అదే విధంగా ఉంటుంది. ఎలాంటి ఇబ్బందులు ఉండవు ఇరు రాష్ట్రాల నుంచి, అంటే ఛత్తీస్గఢ్ నుంచి కానీ తెలంగాణ ప్రభుత్వం నుంచి కూడా ఎలాంటి ఇబ్బందులు ఉండవు, వాళ్ళు హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ప్రభుత్వానికి అందాల్సినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో అది త్వరలోనే అందిస్తామని చెప్పేసి కూడా ఆ రోహిత్ రాజ్ అయితే వాళ్ళకి ఆ మాట ఇచ్చినట్టు పరిస్థితి. కాబట్టి ఇంకా మావోయిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి లొంగిపోవాలని చెప్పేసి కూడా కనపడతా ఉంది.
Okay, right, thank you.
Sasirekha.